Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 3వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఎంత స్టాక్ వచ్చింది, నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అని. దీనికన్నా ముందుగా నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్, తర్వాత గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళిందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు 360 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే ఇక్కడ పెద్ద బాక్సులు 350 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక మొలకల చెరువు మార్కెట్లో క్వాలిటీలు కూడా బాగా వస్తాయి. ధరలు కూడా రోజు ఈ అంగళ్ళ కన్నా గుర్రంకొండ కన్నా ధర అనేది సాయంత్రము ఫాస్ట్గానే జరుగుతుంది ఆ మార్కెట్ ఎప్పుడు. 500 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ మొలకల చెరువు. అలాగే ఇంకా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే కనుక ఈరోజు కొద్దిగా తక్కువగానే ఉంది ఫ్రెండ్స్. నిన్నటి మీద స్టాకు తక్కువగానే వచ్చింది. ఇంకా ధరలు 6 గంటలకైతే స్టార్ట్ అవుతాయి, ఎలా ఉంటాయో చూడాలి. ఒక 5% 10% తగ్గింది అంటే భారీగా ఏం కాదు. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయి, నిన్నైతే కనుక 200 టాప్ ధర అయితే.